Good morning friends, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. సమ్మర్ కదా, ఎండలు మండిపోతున్నాయి. ఇంకో జామ మొన్న రెండు కాయలు కోసాను పెద్దవి, మళ్ళీ వచ్చాయి చూసారా? ఇగో ఒక చెట్టుకే ఇగో ఎన్ని ఉన్నాయి చూసారా? రెండు రెండు నాలుగు రెండు ఆరు ఏడు కాయలు ఉన్నాయి. బాగానే వస్తున్నాయి ఇంత బుజ్జి చెట్టుకే, బాగానే ఉంది. నేనేం చేయను, ఇగో ఇలా ఎండిపోయిన కొమ్మలు ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కాయ వచ్చింది కదా, ఈ పైన ఎక్స్ట్రా కొమ్మ ఉంటే తీసేస్తాను. ఇది ఇక్కడ కాయ వచ్చింది కదా, ఈ ఎక్స్ట్రా తీసేస్తాను. అంటే ఈ బలం ఇది పుంజుకుంటుంది కదా అని, ఇక్కడితో ఈ బలం ఆగిపోతుందని. ఇగో ఇది ఉంది కదా, ఈ పైన ఇది తీసేస్తా, మళ్ళీ ఎక్స్ట్రా రాకుండా. అంతే నేను చేసేది. దీని బలం ఇది గుంజుకుంటుంది కదా, అందుకని దీన్ని ఇక్కడ కట్ చేసేస్తాను. ఇది ఇలాగా ఇక్కడ కట్ చేసేస్తే ఈ రెండింటికి బలం వస్తుంది. నేను అలా చేస్తాను, ఏమిటో పిచ్చి అనుకోండి, వెర్రి అనుకోండి. అది ఇంకా ఏమిటో ఇది. ఈ నిమ్మకాయ ఎవరు తాగరు, తినరు. నేను సరదాగా పెట్టుకున్నాను అంతే. బాగుందా? ఇంకా రెండు జామ చెట్లు ఉండాలి, ఎక్కడ పెట్టానో గుర్తులేదు. అక్కడ ఉన్నాయి, వాటికి ఇంకా కాయ పువ్వు రాలేదు. ఇదిగో మొన్న ఎండిపోయిన ఎక్స్ట్రా కొమ్మలు అవి ఇవి అన్నీ కోయించాను. ఇదిగో డంపింగ్ పనమ్మాయి రావాలి. ఈ ఆకులన్నీనేమో బుట్టలో వేయించేస్తాను, ఆ కొమ్మలు అవన్నీ బయటపడేస్తాను. అది ఏం లేదు, కొమ్మలు కూడా వేసుకోవచ్చు. అవి బాగా మెత్తబడ్డానికి, మట్టిలో కలిసిపోవడానికి టైం పడుతుంది. అందుకని చెప్పి కొమ్మలు తీసేస్తాను. మరి కొంచెం పొడుగు కొమ్మ ఏదైనా ఉంటే ఏదైనా తీగ కోసం ఉంచుతాను, కానీ నైంటీ పర్సెంట్ తీసేస్తాను. ఎందుకంటే ఆ కొమ్మలు తొందరగా అందులో ఇదవ్వవు, తొందరగా అరగవు, అందుకని తీసేస్తా. అది ఫ్రెండ్స్, ఇవాళ ఏమిటో ఈ మధ్యన ఆరోగ్యం బాగోక మీకు వీడియోలు చేయట్లేదు. ఈసారి ఇంకా వచ్చానులేండి, చూసుకుంటున్నాను, మంచి మంచి వీడియోలు తీస్తున్నాను. అది మా జామకాయల స్టోరీ, అది మీతో షేర్ చేద్దామని. బుజ్జిమంటకి ఎన్ని పూసాయి అవి, ఏడు ఈ రెండును తొమ్మిది ఉన్నాయి. ఇంకా పిందెలు ఉన్నాయి చూసారా? మీతో చెప్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? మీకు తెలుసు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరూ చూస్తున్నారు కానీ కనీసం thumb thumb impression just like పెట్టండి అమ్మా చాలు. లేకపోతే ఇలా చేసావని చిన్న కామెంట్ అన్నా పెట్టండి. నాకు కొంచెం ఈ వయసులో నాకు హ్యాపీ అనిపిస్తుంది. మీరేమో చూస్తున్నారు ఏకంగా two K fifteen K one K two K చూస్తున్నారు, కానీ ఎవ్వరు కూడా లైకులు పెట్టట్లేదు. నా బాధ అదే. ఓకేనా? లైకులు పెట్టండి అమ్మా, లైకులు పెట్టండి. ఆంటీని పెద్దదాన్ని కదా అడుగుతున్నాను, మన మమ్మీ అడిగిందని చెప్పి పెట్టేయండి. ఓకేనా? బాయ్ రా, బాయ్.